రాముల వారికి రావణాసురుడికి యుద్ధం జరిగేటప్పుడు ఇంద్రజిత్ వేసిన బాణానికి రాముల వారితో సహా సమస్త వానర సైన్యం కింద పడిపోతారంట. తర్వాత ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం ఉపయోగించి వెళ్ళిపోతారంట. అప్పుడు బ్రహ్మాస్త్రం వేసిన తర్వాత కూడా బతికిన ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే విభీషణుడు, హనుమ. విభీషణుడు ఎలా బతికాడంటే బ్రహ్మాస్త్రం వేస్తున్నారు అని తెలిసిన మరుక్షణమే విభీషణుడు పక్కకి వెళ్ళిపోతాడు. ఈ బ్రహ్మాస్త్రానికి లొంగని వ్యక్తి మన స్వామి హనుమ కాబట్టి వీళ్ళిద్దరే ఆ యుద్ధ భూమిలో బతికారంట. సరే, వీళ్ళిద్దరూ ఏం చేస్తారట? లేచి నడుచుకుంటూ ఎవరెవరు బతికారు, ఎవరి పరిస్థితి ఎట్లా ఉందో చూసొద్దామని యుద్ధ భూమిలో నడుచుకుంటూ వెళ్తారంట. ఫస్ట్ వెళ్ళేది మన జాంబవంతుడి దగ్గరికి. విభీషణుడు జాంబవంతుడి దగ్గరికి వెళ్ళి తాత కుశలమేనా అని అడుగుతారంట. దానికి కళ్ళు కూడా సరిగ్గా ఓపెన్ చేయలేని జాంబవంతుడు హనుమ కుశలమేనా అని అడుగుతారంట. అయితే అప్పుడు విభీషణుడికి డౌట్ వస్తుంది. అదేంటి తాత, మీరు హనుమ కుశలమేనా అని అడుగుతున్నారు, రామలక్ష్మణ కుశలమేనా అని అడగాలి కదా, పోనీ సుగ్రీవుల వారి కుశలమేనా అని అడగాలి కదా, పోనీ వానర సైన్యం కుశలమేనా అని అడగాలి కదా, మీరేంటి హనుమ కుశలమేనా అని అడుగుతున్నారు అని క్వశ్చన్ వేస్తారంట జాంబవంతుడికి. జాంబవంతుడు ఏం రిప్లై చేశారో తెలుసా? మేమందరం బతికుండి హనుమ చనిపోతే మేం బతికున్నా చనిపోయినట్టే, అదే మేమందరం చనిపోయి హనుమ బతికుంటే మమ్మల్ని అందరినీ బతికిచ్చేస్తారు అని అంటారంట జాంబవంతుడు. వెంటనే పక్కనున్న హనుమ జాంబవంతుని పాదాలు పట్టుకొని తాత హనుమని నమస్కరిస్తున్నాను అని చెప్తారంట. దానికి జాంబవంతుడు ఏం రిప్లై చేశారో తెలుసా? సమయం లేదు హనుమ, తెల్లవారుజాము కల్లా మన సమస్త వానర సైన్యం బతకాలి, నువ్వు తక్షణమే ఉత్తర దిక్కుకు వెళ్ళి కైలాస వృషభ పర్వతాల మధ్యలో ఉన్న ఔషధాలని ఇక్కడికి తీసుకురావాలి, తక్షణమే బయలుదేరు అని ఆదేశిస్తారంట. హనుమ రెప్పపాటు కాలంలో ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయి కైలాస పర్వతం మీద ల్యాండ్ అయిపోయి అక్కడ ఔషధాల కోసం వెతుకుతారు. కానీ అక్కడ ఔషధాలన్నీ హైడ్ అయిపోయి ఉంటాయంట. అదేంటి, నేను ఒక మంచి కార్యం కోసం వస్తే మీరు ఇట్లా చేస్తారా, అలా కాదు అని చెప్పేసి ఆ కొండని మొత్తం తీసుకొచ్చి యుద్ధ భూమిలో పెడతారంట. యుద్ధ భూమిలో పెట్టిన ఆలస్యం ఆ ఔషధాల శక్తి వల్ల రాముల వారితో సహా సమస్త వానర సైన్యం బతికేస్తుందంట. ఎంతటి మహనీయుడో కదా మన హనుమ. JaiShriRam.